हयाहया గోవింద్రీనివాస గోవింద్రీవేంకటేశోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవిందోవిందరి గోవిందోకుల నందన గోవింద్రీనివాస గోవింద నిర్మల గోవిందా నీలఘ శ్యామ గోవిందా గోవిందా హరి గోవిందా గోకులనందన గోవిందా సేవలు చేయగా జన్మల పుణ్యము కింది సేవలు చేయగా ఏ జన్మల పుణ్యము నిన్నీ సేవలు చేయగా ఏడు కుండల దేవరా ఈ భాగ్యవంధిరా वय <Nunthus> కి బిరీషే నేమాలగ తరించగ తోమాల సేవ తో బులకింసగా తోమాల సేవ తోమాల సేవ ఇన్ని జన్మల పుణ్యమో నీతిన్ని సేవలు చేయగా శ్రీశైలం కాపాడి శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కను విందులు అష్టదళ పద్మ కరశతావళులు శతావళు కులకరించు సహస్ర కలశాభిషేకము కటాక్షాలకు వానవాలు తిరుపావడూదు నామార్జోన్మితాలు గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము పరిమళ సహితము ఆకాశతీర్థమి క్షీరాభిషేకము ఆపుణ్య జలములు శిరముల పడినా चरितार्थमेकदा जन्म